Hi, this is Ravi. Welcome to today's trending talk. andhrapradesh లో రాజకీయాలు ఎంత రసవత్తరంగా ఉంటాయో మీ అందరికీ తెలుసు. దాదాపుగా 10 ఏళ్ల నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన జనసేన పార్టీ తరపు నుంచి పోరాటం చేస్తున్నారు. సహజంగా ఇప్పటివరకు andhrapradesh లో ఎన్నికలంటే టీడీపీ వర్సెస్ వైసీపీగా ఉన్నాయి. కానీ ఈ 2024 ఎన్నికలు మాత్రం ప్రస్తుతం వైసీపీ వర్సెస్ జనసేన అంటే జగన్ వర్సెస్ పవన్ కళ్యాణ్ మాదిరిగా మారిపోయాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా andhrapradesh రాష్ట్రం మొత్తం నిలిచింది, అలాగే తెలంగాణ మొత్తం నిలిచింది, మరియు టాలీవుడ్ సినీ పరిశ్రమ అలాగే ఇతర దేశాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గెలవాలి, అలాగే టీడీపీ జనసేన కూటమి గెలవాలని కోరుకుంటున్నారు. అందుకనే పవన్ కళ్యాణ్ తరపున మెగా ఫ్యామిలీ మొత్తం కూడా వచ్చేసి ప్రచారం చేస్తుంది. ఈ రీసెంట్గా ramcharan కూడా పిఠాపురం వచ్చేసి తన ప్రచారం నిర్వహిస్తున్నారు తన బాబాయ్కి సపోర్ట్గా. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. చిన్నదేం కాదు, చాలా పెద్దదని చెప్పాలి. అసలుకి ఇది ట్విస్ట్ అని కూడా కాదు, సంచలనం అని చెప్పాలి. అదేంటంటే అల్లు అర్జున్ స్వతహాగా మామయ్య పేరు చెప్పుకొని పైకి వచ్చినటువంటి ఈ నటుడు ప్రస్తుతానికి ఇతను చేసిన ఒక నీచమైన పని అనాలా, లేకపోతే చండాలమైన పని అనాలా, లేకపోతే ఇదొక హఠాత్ పరిణామం అనుకోవాలో తెలియదు. కానీ ఇతను తన జనసేన పార్టీ కొరకు కేవలం ఒక చిన్న ట్వీట్ మాత్రమే పెట్టాడు. అంటే పవన్ కళ్యాణ్ గారు గెలవాలి అని ఏదో ఒక ప్రొఫెషనల్గా పెట్టాడు అంతే. ఏది పెట్టాలా వద్దా, పెట్టకపోతే ఏమైద్దో అనే ఫీలింగ్స్ అన్నీ మిక్స్ చేసి పెట్టినట్టు అనిపించింది. కానీ ఇప్పుడు ఇతను చేసిన పని అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అదేనండి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్ర రెడ్డి కోసం స్వయాగా నంద్యాల వెళ్ళి అక్కడ అతనికి సపోర్ట్ ఇవ్వడమే కాదు, ఓటు వేయమని ప్రచారంలో పాల్గొన్నాడు. అసలు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలవాలని చెప్పి అటు టాలీవుడ్, అలాగే andhrapradesh ప్రజలు, తెలంగాణ ప్రజలు, ప్రపంచం అంతా కూడా కోరుకుంటున్నారు, అందుకు సపోర్ట్గా కూడా ఇస్తున్నారు. కానీ నువ్వు మాత్రం నీ భార్య స్నేహారెడ్డికి ఫ్రెండ్ అయినటువంటి శిల్పారెడ్డి, అలాగే అతని భర్త అయినటువంటి శిల్పా రవిచంద్ర రెడ్డి కోసం నంద్యాల వెళ్ళడం, అక్కడ వైసీపీ తరపున ప్రచారం చేయడం, ఇలా చెయ్యెత్తి ఏదో సాధించినట్టుగా పట్టుకోవడం, ఇదంతా చూస్తుంటే అసలుకి యాజ్ ఏ ఫ్యాన్గా నాకైతే డైజెస్ట్ అవ్వట్లా. నాకెందుకు ఒక డౌట్ వస్తుంది, ప్యాకేజ్ ఏమైనా తీసుకున్నావా మిస్టర్ అల్లు అర్జున్? నిన్నే అడుగుతున్నా, ప్యాకేజ్ ఏమైనా తీసుకున్నావా? సొంత మామయ్య, ఇంట్లో మామయ్య, అరే వాళ్ళ పేర్లు చెప్పుకుని నువ్వు ఇక్కడ దాకా వచ్చావు. అంతెందుకు, andhrapradesh లో ప్రజలు అసలు ఎలా ఇబ్బంది పడుతున్నారో నువ్వు చూస్తున్నావుగా. నీ సినిమాలకి మార్కెట్ andhrapradesh లో ఎక్కువ ఉంటుందని నీకు తెలుసు కదా. మన టాలీవుడ్ సినిమాల్లో కొన్నిటికి అన్యాయం జరుగుతుంది andhrapradesh లో అన్న విషయం కూడా నీకు తెలుసు కదా. సినిమా టికెట్ల రేట్ల విషయంలో కొట్లాడడానికి, అలాగే మాట్లాడడానికి లేదా చర్చించడానికి సాక్షాత్తు మెగాస్టార్ చిరంజీవి గారు andhrapradesh వెళ్ళి సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు అక్కడ ఎటువంటి అవమానం జరిగిందో నీకు తెలుసు కదా. మర్చిపోయావు ఇవన్నీ? లేదంటే నిజంగానే ప్యాకేజ్ అమ్ముడుపోయావా? అసలు ఎందుకు ఇవన్నీ నీకు గుర్తు రావట్లేదు? ఫ్రెండ్ అయితే ఒక ట్వీట్ వేయచ్చు కదా, తప్పు లేదు, ట్వీట్ వేసే ఏమైంది? ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చావు అనుకుందాం, లేదా నీ భార్యకి వాల్యూ ఇచ్చావు అనుకుందాం, నీ భార్య వాళ్ళ ఫ్రెండ్కి వాల్యూ ఇచ్చావు అనుకుందాం, నీ భార్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ భర్తకి వాల్యూ ఇచ్చావు అనుకుందాం. అప్పుడైనా సరే చిన్న ట్వీట్ వేయచ్చు కదా, నా మిత్రుడికి సపోర్ట్ చేయండి, ఇతన్ని గెలిపించండి అని చెప్పొచ్చు కదా, మంచి చేస్తాడని ఒక మాట అంటే సరిపోయేది. పోనీ ఇక్కడికి వచ్చి పిఠాపురంలో ప్రచారంలో పాల్గొని ఇలా చేయెత్తినా సరిపోయేది కదా, అది రాలేదు. పోనీ పవన్ కళ్యాణ్తో దిగినటువంటి ఫోటో పెట్టి నా సపోర్ట్ పవన్ కళ్యాణ్కే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరందరూ ఓటేయండి అని అడిగావా? లేదు, పవన్ కళ్యాణ్ గారు గెలవాలి అని మాత్రం పెట్టావు. గెలవాలంటే ఏంటి? నా ఫ్యాన్స్ అందరూ ఓట్లేయాలని చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు? ఇక్కడ మాత్రం వెళ్ళి చెయ్యెత్తి ఇదిగో అలా చూపించేసి ఓటేయండి నా ఫ్రెండ్ అని రేంజ్లో చెప్పేశావు. నాకు తెలిసి నువ్వు ఖచ్చితంగా ప్యాకేజ్ తీసుకునే ఉంటావు. సరే, కానీ యాజ్ ఏ ఫ్యాన్గా, యాజ్ ఏ అల్లు అర్జున్ ఫ్యాన్గా నేనే కాదు, అందరూ ఎంటైర్ వరల్డ్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా ఒకవైపు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నారు. ఈ సపోర్ట్తో అడుగుతున్నాము, యాజ్ ఏ ఫ్యాన్గా అడుగుతున్నాం, దీనికి నువ్వు స్పందించాలి, సమాధానం చెప్పాలి, నువ్వు రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి, ఆంధ్ర ఫ్యాన్స్ నువ్వు కన్సిడర్ చేయాలి, ఆంధ్ర మార్కెట్ని కన్సిడర్ చేయాలి. లేదంటే నీకే నష్టం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా నువ్వు దీని మీద రెస్పాండ్ అవ్వాల్సిందే. లేదా ప్యాకేజ్ ఎంత తీసుకున్నావో చెప్పు, లేదా ఇప్పటికైనా మించిపోయింది లేదు, అఫీషియల్గా ఒక వీడియో పెట్టి నా సపోర్ట్ పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది, నా ఫ్యాన్స్ అందరూ పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేయాలని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేయి.